నేనేం మాట్లాడతా, వాళ్ళు ఏం మాట్లాడారో నాకు తెలియదు. నేను యాక్చువల్లీ చెప్పాలంటే సోషల్ మీడియాలో వచ్చి తొంభై తొమ్మిది పర్సెంట్ చూడండి, ఒక పర్సెంటేజ్ వస్తాయి మెయిన్ ఛానల్స్ వచ్చి తెలిస్తే, ఎందుకంటే మన మైండ్ అంతా పోతే టైం అంతా వేస్ట్ అవుతుంది. ఈరోజు మర్యాదపూర్వకంగా పెద్ద ఆయన సుధాకర్ రావు గారిని అలాగే లక్కిరెడ్డి హనుమరెడ్డి గారిని కలిసి వెళ్దామని చెప్పి మైలవరానికి వచ్చాను. పెద్ద ఆయన్ని సుధాకర్ రావు గారిని కలిశాను, అట్లాగే ఇప్పుడు వెళ్ళి హనుమరెడ్డి గారిని కలుస్తాను. ఈరోజు సాయంత్రం నుంచి మొదలెట్టి మైలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దల్ని అట్లాగే టీడీపీకి సంబంధించిన ముఖ్య నాయకుల్ని కార్యకర్తలు అందరూ కూడా కలవబోతా ఉన్నాను. వచ్చే మూడు రోజులు అదే కార్యక్రమంగా పెట్టుకొని అందరూ కలుస్తాను. తర్వాత పార్టీ నిర్దేశించిన మేరకు కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ముందుకెళ్తాను.
సార్, మీరు టీడీపీలో ఎప్పుడు జాయిన్ అవుతున్నారు సార్?
వచ్చే రెండు రోజుల్లో అది సమాచారం నిర్ణయించి నేను తెలియపరుస్తాను మీ అందరికీ.
మైలవరం నుంచే పోటీ చేస్తారు, ఇంకా ఏమన్నా పెనమలూరు అలా?
పార్టీ ఏ రకంగా నిర్దేశిస్తే పార్టీ నిర్ణయానుసారం నేను ముందుకు నడుస్తాను. Thank you very much. Thank you.